Hi friends, welcome to my channel. Mahabharatam కథలో ఇంతకు ముందు కథలో శిశుపాలుడిని వధిస్తాడు శ్రీకృష్ణుడు. అంతవరకు చెప్పుకున్నాం కదండి. ఇంకా మహాభారతం కథలోనికి ముందుకు వెళ్లే ముందు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజసూయ యాగానికి వచ్చిన దుర్యోధనికి మయసభ విశేషాన్ని చూడాలనిపిస్తుంది. అంతవరకు మయ మందిరాన్ని చూసే తీరికే లేకపోతుంది. మామ శకునితో కలిసి కళ్ళు త్రాగుతూ మయసభను చూద్దామని రమ్మంటాడు. నాకు విశ్రాంతి కావాలి, నీవే వెళ్ళి రమ్మని అంటాడు శకుని. దుర్యోధనుడు మయసభకు ప్రవేశిస్తాడు. దాని అనితర సౌందర్యాన్ని చూసి పొంగిపోతాడు. మయభ్రమ పనితనము, కళ్ళు త్రాగిన మత్తు తేల్చుకోలేకపోతాడు. ద్వారం ఉన్న చోట గోడని అనుకుంటాడు, గోడ ఉన్న చోట వాకిలని అనుకుంటాడు. చంద్రామణి చూసి చంద్రుడు అనుకుంటాడు. వచ్చిన మార్గమేదో, వెళ్ళే దారి ఏదో నిర్ణయించుకోలేకపోతాడు. తికమక పడతాడు, తత్తరపడుతూ తిరుగుతాడు. నీటిలో నిండిన నిజమైన జలాశయాన్ని మాయా అని అనుకుంటాడు. కృత్రిమ జలాశయాలను నిజమైన నీరుగా తికమక పడతాడు. బొమ్మలను చూసి మనుష్యులనుకుని పలకరిస్తాడు. ఇదేదో మాయాలోకం అనుకుంటూ బయటకు వెళ్ళపోయి జలాశయంలో దబీలున పడిపోతాడు దుర్యోధనుడు. సరిగ్గా అదే సమయానికి ద్రౌపదితో పాటుగా వచ్చిన పాండవులు దుర్యోధనుడిని అవస్థ చూసి నవ్వుతారు. ద్రౌపది కూడా పొంగి పొంగి నవ్వుతుంది. ధర్మరాజు వచ్చి అందరినీ మందలిస్తాడు. భీముని చేత పొడిగుడ్డల్ని పెంచి ఆదరంగా బయటకు తీసుకువెళతాడు ధర్మరాజు. దుర్యోధనికి తన భంగపాటు భరించరాని అవమానంగా అనిపిస్తుంది. తనను చూసి పకపకా నవ్విన ద్రౌపది ముఖమే మళ్ళీ మళ్ళీ కళ్ళల్లో కనిపిస్తూ ఉంటుంది. సిగ్గుతో బిక్కచచ్చిపోతాడు. మనసులోని మదనాన్ని బయటకు తెలియనివ్వకుండా ఎలాగో ఒకలా హస్తినాపురానికి చేరుకుంటాడు దుర్యోధనుడు. హస్తినాకు వచ్చాడన్న మాటే కానీ మైసభలో జరిగిన భంగపాటును మర్చిపోలేకపోతాడు. దుర్యోధని అభిమాన సముద్రం సంపూర్ణంగా ఎండిపోతుంది. చేతిలో ధనస్సుంది కానీ పొదిలో బాణాలేమీ లేవన్నట్లుగా తళమళ పడతాడు. దుశ్శాసనుడిని పిలిపించుకొని యువరాజు కిరీటాన్ని, రాజముద్రికను ఇచ్చి ఆత్మహత్యకు సిద్ధమవుతాడు. విషయం తెలిసిన కర్ణుడు, శకుని పరిగెత్తుకుంటూ వస్తారు. దుర్యోధనుడి మనోబాధని పోగొడుతూ అర్ధరాత్రంతా సుయోధన మందిరంలోనే ఉండిపోతారు. ఇంకా మహాభారతం కథలోనికి ముందుకు వెళ్లే ముందు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.